ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
చప్పట్లు దయచేసి చప్పట్లు దయచేసి తప్పకుండా గట్టిగా చప్పట్లు ఉండాలి. గట్టి చప్పట్లు, ధన్యవాదాలు. గట్టి చప్పట్లు సార్. చేసిన మహిళా రైతులు సమస్యలు ఎక్కువగా గుర్తించింది కాబట్టి మహిళా రైతులు ఈ భూభారతిలో మనము
పోర్టల్కు స్వాగతం, సుస్వాగతం. భూభారతి ప్రజా ప్రభుత్వపు ప్రతిష్టాత్మక కల్పవల్లి రైతాంగానికి అభయమిస్తున్నది మన
ధన్యవాదాలు సార్.
మన తెలంగాణ తల్లి. ఈ సరికొత్త రెవెన్యూ వ్యవస్థకు నాలుగు స్తంభాలు. ఒకటి, అధికారాల వికేంద్రీకరణను, బాధ్యతను, జవాబుదారీతనాన్ని పెంచే విధంగా చట్టం అమలు. సర్టిఫికెట్లు, రిజిస్టర్డ్ దస్తావేజులు తదితర సమాచార సేవలు. భూమిత్ర చాట్ బాట్.
రోజు మన మహమ్మదాబాద్ మండలంలో నంచర్లలో ఈ భూభారతి చట్టం మీద అవగాహన కార్యక్రమానికి ఈరోజు అంటే చాలా సంతోషించాల్సిన రోజు. మనకి కొత్త చట్టం మన భూ హక్కుల్ని సంతోషించాల్సిన విషయం ఏంటంటే మనకి మన భూమికి సురక్షితమైన హక్కులు కల్పించబోయే చట్టం భూభారతి చట్టం అమల్లోకి వచ్చిన సందర్భంగా మన మండలంలో మీ అందరితో కలిసి ఈ అవగాహన సదస్సు నిర్వహించుకోవడం చాలా సంతోషంగా ఉంది. సదస్సులో నిర్వహించాం. వాటన్నిటికంటే ఇక్కడ ఎక్కువగా మహిళా రైతులు కనిపించడం అనేది చాలా సంతోషంగా ఉంది. సో అమ్మ.
మాట ఇచ్చినారో ఆ మాట నిలబెట్టుకునే కార్యక్రమంలో భాగంగా ఈ రోజు మన మహమ్మదాబాద్ మండల కేంద్రానికి ఈ యొక్క భూభారతి చట్టం ఇరవై ఐదు మూలంగా మీకు ఏ విధంగా ఆ యొక్క నష్టాల నుంచి బయటపడాలన్న దాని మీద సమగ్రమైనటువంటి పరిశోధన చేసి దానికి సంబంధించిన అప్లికేషన్లన్నీ కూడా తీసుకొని ప్రతి గ్రామానికి కూడా మన గండేడు, మహమ్మదాబాద్, తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని గ్రామాలు అన్ని గ్రామాలకు కూడా అధికారులను పంపించి కౌంటర్స్ ఏర్పాటు చేసి మీరు ఇచ్చినటువంటి దరఖాస్తులకు రసీదు కూడా ఇవ్వడం జరుగుతుంది. దాన్ని నిర్ణీతమైనటువంటి కాల వ్యవధి లోపల ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా పరిష్కరించబడతాయన్న విషయాన్ని కూడా మీకందరికీ ఎంతో సంతోషంగా తెలియజేస్తున్నాం. గ్రామ కమిటీ సభ్యులను, మండల నాయకులను ఇవ్వాలి కోరుతూ సెలవు తీసుకుంటున్నాం.